హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు డబ్బులు ధమాకా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు, అలాగే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు రెండూ కలిపి ఒకేసారి విడుదల చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు ఎప్పుడు మీ ఖాతాలో జమ అవుతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఈ నెల ఫిబ్రవరిలో రైతులకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు వేయబోతున్నారు. సో అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్. సో అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో దీనికి కంపల్సరిగా రైతులు అప్లై చేసుకోవాలి. అలాగే కౌలు రైతులు సీసీ కార్డులకు అప్లై చేసుకోవాలి. దీనికి Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించిన 1B అడ్డంగిల్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అంటే వారు ఎవరి దగ్గర కౌలు చేస్తున్నారో కౌలు రైతు పత్రాన్ని సచివాలయంలో అడిగినట్లయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ భూమి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మీకు పెట్టుబడి సహాయం మొదటి విడత డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఇంకొక పథకం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పిఎం కిసాన్ డబ్బులను పెంపు చేయబోతున్నారు. అంటే ప్రస్తుతం మనకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు 3 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున పిఎం కిసాన్ పథకం కింద విడుదల చేస్తుంది. ఇప్పటి వరకు టోటల్గా 18 విడతలు విడుదల చేశారు. సో ఇప్పుడు ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను ఫిబ్రవరి 24వ తేదీన విడుదల చేస్తామని మోడీ గారు ప్రకటించడం జరిగింది. అంటే డేట్ ఫిక్స్ చేశారన్నమాట. సో మీకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా ఈకేవీసీ చేసుకోవాలి. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేయించుకోవాలి. ఫిబ్రవరి 24వ తేదీన ఈ 19వ విడత 2,000 రూపాయలు మీ ఖాతాల్లో పడతాయి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు టోటల్గా 20,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు కదా. అందులో 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మిగిలిన 14,000 రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. సో అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత డబ్బులను మే నెలలో విడుదల చేస్తామని చెప్పారు. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి 24వ తేదీన విడుదల చేస్తుంది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఫిబ్రవరి చివరి వారంలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే దీని గురించి అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.